హాయ్ అండి, అందరికీ నమస్కారం. శనివారం నా నిత్య పూజ. శనివారం వెంకటేశ్వర స్వామిని పసుపు రంగు పిండి దీపాలు, పసుపు వేసి పిండి దీపాలు వెలిగిస్తే శనివారం చాలా చాలా మంచిది. శంకుచక్ర నామాల దీపాలు కూడా పెట్టుకున్నాను అనమాట. లక్ష్మీదేవికి చిట్టిగాజుల మాల వేసి అలంకరణ చేశాను. పూజ గదిని అంతటిని కూడా ఈ శనివారం నా నిత్య పూజ ఇలా చేసుకున్నాను. శనివారం వెంకటేశ్వర స్వామికి ధూపదీప నైవేద్యాలతో శంకుచక్ర నామాలు ఉన్నటువంటి దీపారాధనని చేసుకుంటే చాలా మంచిదండి. అది కూడా పిండి దీపాలు శంకుచక్ర నామాల మీద పెట్టుకొని ఇలా పిండి దీపాలు వెలిగించుకుంటే వెంకటేశ్వర స్వామికి చాలా చాలా ఇష్టం అన్నమాట. నా నిత్య పూజలో ఈరోజు వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో పూజ. మనకు అన్ని పూజా స్టోర్ మార్కెట్లో పచ్చకర్పూరం అనేది దొరుకుతుందండి. తెచ్చుకొని వెంకటేశ్వర స్వామికి పాదాల చెంత పచ్చకర్పూరాన్ని ఉంచి పూజ చేసినట్టయితే కూడా మంచి ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు వెలిగిస్తే సకల ఐశ్వర్యాలు శుభాలు అనేవి కలుగుతాయి. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు, అంతేకాదండి పసుపు రంగు పువ్వులు, పాలు, అరటిపండు, బెల్లం ఇవన్నీ కూడా నైవేద్యంగా పెట్టి పూజ చేస్తే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామికి ధూపం వేశాను. సింపుల్గా పూజ అనేది నేను చేసుకుంటున్నాను అనమాట. ప్రతి శనివారం అనే కాదండి, వారంలో శనివారం రోజు ఒక్కసారైనా పచ్చకర్పూరంతో వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు వెలిగించి పచ్చకర్పూరంతో పూజ చేస్తే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. పచ్చకర్పూరం మనకి అన్ని పూజా స్టోర్స్లో దొరుకుతుంది. గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద అని మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరానికి మనం పూజ చేసుకుంటే కూడా చాలా చాలా మంచిది. గోవిందనామాలు చదువుకున్నా చాలా మంచిది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద అని వెంకటేశ్వర స్వామికి చూపించి పచ్చకర్పూరాన్ని వేస్తూ పాదాల చెంత గోవింద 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 అనుకోవాలి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద అని మనస్ఫూర్తిగా ఎవరైతే పచ్చకర్పూరంతో పూజ చేస్తారో ఆ వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అండి. తొందరగా అనుగ్రహిస్తాడు. పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి ప్రీతి. ఆ వెంకటేశ్వర స్వామి నైవేద్యం లడ్డూలు కూడా పచ్చకర్పూరాన్ని యూజ్ చేస్తారండి. వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం బిళ్ళలతో పాదాల చెంత ఉంచి పూజ చేస్తే వెంకటేశ్వర స్వామి తొందరగా అనుగ్రహం కలుగుతుంది అంటారండి. ప్రతి ఒక్కరూ కూడా వెంకటేశ్వర స్వామి పచ్చకర్పూరంతో పూజ చేయండి. అన్ని సూపర్ మార్కెట్లో ఈ పచ్చకర్పూరం అనేది దొరుకుతుందండి. తెచ్చుకొని చక్కగా పూజ అనేది చేసుకోండి. పిండి దీపాలు, పిండిలో పసుపు వేసి పిండి దీపాలు, పసుపుతో, పసుపు అంటే వెంకటేశ్వర స్వామికి ప్రీతి. అందుకనే పిండి దీపంలో పసుపు వేసి నామాలతో ఉన్నటువంటి శంకుచక్ర నామాలతో ఉన్నటువంటి దీపాలను మనం వెలిగించుకుంటే కూడా చాలా మంచిదన్నమాట. గోవింద గోవింద ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద అని చక్కగా మళ్ళీ ఈ పచ్చకర్పూరాన్ని మనం వంటల్లో కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. లేకపోతే మనం అలాగా దేవుని మందిరంలో ఒక మూటలాగా కట్టి కూడా ఉంచుకుంటే కూడా మంచి సుగంధభరితమైనటువంటి వాసన అనేది వస్తుందన్నమాట. ఈ నిత్య పూజలో నేనైతే సింపుల్గా మా ఇంట్లో ఈ శనివారం పసుపు పిండి దీపాలు, అంతేకాదండి పచ్చకర్పూరంతో పూజ, లక్ష్మీదేవికి పసుపు కుంకుమ సమర్పించి చామంతులతో అలంకరణ చేసి పూజ అనేది సింపుల్గా చేశాను. ఈరోజు తులసి దళాలు దొరకలేదనమాట. అందుకే వెంకటేశ్వర స్వామికి పసుపు రంగు అంటే ప్రీతి కాబట్టి చక్కగా పసుపు రంగు పువ్వులతో అలంకరణ అనేది చేసి సింపుల్గా ఈ శనివారం మా ఇంట్లో ఈ పూజ అనేది నేను చేసుకున్నాను అనమాట. శనివారం రోజు పూజ చేసిన వాళ్ళు గోవిందనామాలు, అంతేకాదండి సుప్రభాతం, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకుంటే కూడా ఈరోజు చాలా చాలా మంచిది. వెంకటేశ్వర స్వామికి పాలు, అరటిపండు నైవేద్యంగా పెడితే చాలా మంచిది. ఈ శనివారం వెంకటేశ్వర స్వామికి పాలు ప్రీతికరం. పాలుని నైవేద్యంగా పెట్టి, పండుని నైవేద్యంగా పెట్టి, మీ దగ్గర ఏ పండున్నా సరే పెడితే అందుబాటులో లేనప్పుడు అరటి పండు, పాలు, పండుని నైవేద్యంగా పెట్టి పూజ చేస్తే కూడా చాలా మంచిది. పచ్చకర్పూరంతో పూజ చేస్తే ఇంకా మంచిది. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలను కూడా సమర్పిస్తే చాలా చాలా మంచిదన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పూజ చేసి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి పాత్రులు కండి. నేనైతే మా ఇంట్లో సింపుల్గా ఈ శనివారం నా నిత్య పూజ వెంకటేశ్వర స్వామి పూజ, లక్ష్మీదేవికి చిట్టి గాజుల మాల అలంకరణ పువ్వులతో గులాబీలతో అలంకరణ చేసి పూజా మందిరాన్ని అంతటిని కూడా అలంకరణ అనేది చేసుకొని సింపుల్గా మా ఇంట్లో ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను అనమాట. మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద అని మనస్ఫూర్తిగా అయితే నేను చేసుకున్నాను అండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. శనివారం వారంలో ఒక్కసారైనా శనివారం రోజు పచ్చకర్పూరంతో పూజ చేసుకుంటూ గోవిందనామాలు, లేకపోతే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు, లేకపోతే ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అన్న మంత్రాన్ని పఠించినా కూడా చాలా చాలా మంచిది. గోవింద అని పిలిస్తేనే ఆ వెంకటేశ్వర స్వామి పలుకుతాడంట అండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ పూజ చేసినప్పుడు పాలు, అరటిపండు నైవేద్యంగా పెట్టండి. వీలైనంత వరకు తులసి దళాలు దొరికితే చాలా మంచిదన్నమాట. శనివారం నాకు తులసి దళాలు దొరకలేదండి, అందుకే పచ్చకర్పూరంతో ఈ శనివారం నేను సింపుల్గా పిండి దీపాలు వెలిగించి పూజ అనేది చేసుకున్నాను. ధన్యవాదాలండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను.